బ్రోకర్ జర్నలిస్టులు ఉంటేనేమో బ్రోకర్లను తిట్టే విధానమే, నిజాయితీగా జర్నలిస్టులు ప్రభుత్వంతో పోరాడితే కష్టపడుతుంటే అండగా నిలవాల్సినటువంటి వ్యక్తులను కూడా మనమైన విషయాన్ని తెలుసుకోవాలి. మరి నేను ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని గత రెండు దశాబ్దాల కాలాన్ని నుంచి చూస్తా ఉన్నా. ఆయన తెలంగాణ పోరాటంలో చాలా చాకచక్యంగా పాల్గొనడంతో పాటు ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వం ఉన్నప్పుడు ఉపాధి లేక లక్షలాది కోట్లాది మంది ఈ దేశాన్ని దాటి వేరే దేశానికి ఉపాధికి వెళ్ళి అక్కడ సరైనటువంటి వసతులు లేక ఆత్మహత్యలు చేసుకుంటూ జీవోత్సవాల్లాగా బతుకుతున్న వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేద ప్రజలకి, ఆ గల్ఫ్ ప్రజలకి, రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య రాయబారం చేసినటువంటి వ్యక్తి ఎంతో మందికి మరి తిరిగి సొంత దేశాన్ని చేరుకోవడానికి కనీసం శవాలు కూడా రానటువంటి పరిస్థితిలో మరి ముందుండి పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఈయన ఒక కులానికో, ఒక ప్రాంతానికో, ఒక పార్టీకో, ఒక వర్గానికో అంకితం చేయాలని మిత్రులారా. మరి నేను భారత రాజ్యాంగం గురించి ఎప్పుడు విపులంగా మాట్లాడేటువంటి నేను కేకే మహేందర్ రెడ్డి గారికి ఈ విషయం తెలియకుండా ఉండదు, ఎందుకంటే మీరు అడ్వకేట్ కాబట్టి. ఆర్టికల్ నైన్టీన్ భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ, మాట్లాడేటువంటి హక్కుని మరి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒకవేళ ఆర్టికల్ నైన్టీన్ స్వేచ్ఛను మీకు ఇవ్వకపోతే పేగులు తీసి మిడలేసుకుంటా, పుంటి కూర లెక్క నూరుకుంటా, చెరిగ లెక్క నమ్మేస్తా అని చెప్పి మాట్లాడే హక్కు మీకు ఉండేది కాదు, ప్రజల్ని రెచ్చగొట్టే హక్కు మీకు ఉండేది కాదు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. రేపు జరగబోయేటువంటి ఉపద్రవం ఏదైతే ఉందో, రావడం రావడమే హైడ్రాతో ప్రజల్లో నుంచి మీ పై ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోయి మరి హింసాత్మకమైనటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మీరు, ఎందుకంటే ధైర్యంగా మాట్లాడేటువంటి శక్తి నాకుంది. ఈయన తర్వాత మీరు ఏ సెక్షన్ పెట్టినా నేను భయపడలేదు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా మరి ఎవరికి అన్యాయం జరిగినా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా అన్యాయాలకి ఎప్పుడు కూడా మాట్లాడుతున్నటువంటి వ్యక్తిగా ప్రజలకు సుశీలతగా ఇది అర్థం చేయించాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను మాట్లాడుతా ఉన్నా. కలెక్టర్ గారు సందీప్ కుమార్ జూ గారు, ఎందుకంటే మీరు జూలాగానే ప్రవర్తిస్తున్నారు, దయచేసి please you can remember what is your position, your the officer, class one officer. మీరు మరి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా ఆడిస్తే అట్లా ఆడుతున్నారు. మరి ఒకసారి మీరు ఎందుకు చదువుకున్నారో, కలెక్టర్ ఒక ఐఏఎస్ ఎందుకు అయ్యారో నాకు అర్థం కావట్లేదు. మీరే ఒకసారి ఆలోచించుకోండి. ఒక జర్నలిస్టు ఏ ప్రభుత్వమైనా ఇలా నిజంగానే టిఆర్ఎస్ పక్షపాత అయినప్పటికీ కూడా నా కళ్ళతో నేను చూశాను, టిఆర్ఎస్ గవర్నమెంట్ కు కూడా చాలా హెచ్చరికలు చేసిండు. ఇప్పుడు ప్రతి మనిషికి నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఇష్టం, కొంతమందికి మహాత్మా పూలే అంటే ఇష్టం, అట్లా కేసీఆర్ గారు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంకా రకరకాల ప్రజలు ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు. ఆయన ktr గారికి సన్నిహితుడు అయినప్పటికీ కూడా ఆ ప్రభుత్వం వల్ల జరుగుతున్న పొరపాట్లను కూడా హెచ్చరించారు. అంటే తన వృత్తి ఏదైతుందో అది హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇలాంటి కక్షపూరితమైనటువంటి వ్యవహారాలతో మీరు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు ఈ తెలంగాణలో మీ కాంగ్రెస్ పార్టీ నిలువున కూలిపోవడానికి నిలువున అగ్గిపుల్ల నిప్పు పెడితే మొత్తం కాలి బూడిదవుతుంది. ఆ అగ్గిపుల్ల ఎవరో కాదు, మా కాకా బాలు కాయత్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఇప్పుడు జూగారు మీరు ఎటు ఇప్పుడు జూగారు మీరు ఎటు పోరు? శారదగారు పిల్లిని పట్టేటప్పుడు వలలు పెడతారు, ఇటు పోతే అటు తప్పు తప్ప తట్టుకుంటూ ఏడో ఏడోకపోతావు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, ఇది ఉద్యమకారులను అణచివేయడం, కళాకారులను అణచివేయడం, జర్నలిస్టులను అణచివేయడం, భావ ప్రకటన స్వేచ్ఛను అణచివేయడం నా కళ్ళకైతే నిజంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కనబడుతున్నటువంటి విషయాన్ని. పాకిస్తాన్ నుంచి మన దేశంలోకి చొరబడి రైల్వే స్టేషన్లలో ఎవ్వరు పడితే వాళ్ళని కాల్చేసిన కసం మీద కూడా పెట్టలేదు. यहाँ पे तुम्हारा कांग्रेस पार्टी का सीएम है या योगी आदित्यनाथ है, मुझे समझ में नहीं आ रहा इस बात की। उन्हें बुलडोजर की सरकार चला रहा है, उन्हें म्यूनिसिपालिटी वाला को घर पे भेज के घर को तोड़ने का काम कर रहा है। तुम अपना हाथ में इंडियन कॉन्स्टिट्यूशन को पकड़ के S C S T B C minority लोगों को उल्लू बना रहे हो। तुम बोल रहे हो save Indian constitution, we are against of B J P government, then what is your people doing here? तुम्हारा लोग भी बुलडोजर की काम कर रहा है। तुम सोचो, तुम रेवंत रेड्डी को लगाया क्या अगर चुनाव में, फिर योगी आदित्यनाथ को लगाया? इस बात की तुम थोड़ा सोच करो। और सीएम रेवंत रेड्डी मेरा ख्याल में तो वो कांग्रेस पार्टी की हो ही नहीं सकता, वो अंतर्गत बीजेपी है। मैं मेरा बेशक खुला हाथ से बोल रहा हूं, उन्हें जो भी काम कर रहा है वो प्रजा भला के लिए काम नहीं कर रहा है। ఇక్కడ ఇంకో మాట గుర్తు చేస్తా, భావ ప్రకటన స్వేచ్ఛను హరించే కార్యక్రమాన్ని పద్దెనిమిది వందల ఎనభై మూడులో బ్రిటిష్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై మూడులో బ్రిటిష్ గవర్నమెంట్ ఈ స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటున్న వాళ్ళని, స్వరాజ్యం జన్మ హక్కు అంటూ నిలదీస్తున్న వాళ్ళని, వాళ్ళ గొంతులు నొక్కండి అనే ఒక స్పెషల్ అమైండ్మెంట్ ఏదైతే తీసుకుని వచ్చిందో, మరి మీరు బ్రిటిష్ కాంగ్రెసా ఇండియన్ కాంగ్రెసా అనేది ఆలోచించుకోవాలా. మరి ఈ రోజు ఇన్ని సంవత్సరాలలో ఎక్కడా లేనటువంటి చట్టం, ఒక నిజాన్ని నిర్భయంగా మాట్లాడుతున్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం ఒకటైతే, ఇన్ని జిల్లాలలో ఒక సిరిసిల్ల జిల్లాలో మారుమూలలో ఉన్నటువంటి ఒక పట్టణంలో ఉన్నటువంటి విలేకరు మీద నిర్దాక్షిణ్యంగా మనుషుల్ని పిట్టల్లా కాల్చేసిన కసబ్ మీద కూడా పెట్టలేని ఒక దుర్మార్గమైన చట్టాన్ని ఈయన మీద పెడుతున్నారంటే మరి పాకిస్తాన్ రూల్ చేస్తుందా, ఇండియా రూల్ చేస్తుందా అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు. తెలంగాణ గడ్డకున్నటువంటి పౌరుషం ప్రశ్నించడం, తెలంగాణ గడ్డకున్నటువంటి పౌరుషం నిలదీయడం, సోనియా గాంధీని నిలదీసినటువంటి చరిత్ర ఉన్నటువంటి మనం, నైజాంని నిలదీసిన చరిత్ర ఉన్నటువంటి మనం ప్రతి వారిని నిలదీ ప్రతి వారిని నిలదీస్తాం. కేసీఆర్ గారు గవర్నమెంట్ లో అవకతవకలు జరిగిన కళాకారులు పాటలు రాసిండ్రు, ఈ గవర్నమెంట్ లో అవకతవకలు జరిగిన కళాకారులు పాటలు రాస్తారు, పాడతారు. కానీ ఇలాంటి చట్టాలు పెట్టడం అయితే మంచిది కాదు. మీరు ఇంతకుముందే నేను మీ గురించి తెలుసుకున్నాను, ఐఏఎస్ ఆఫీసర్ సందీప్ కుమార్ జూ గారు, మరి I will show you who I am అని చెప్పేసి మీరు అప్పుడప్పుడు ప్రకటన చేస్తారట. దయచేసి తెలంగాణ కళాకారులు who I am అని షో చేసే పరిస్థితి తీసుకురాకండి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. సంపూర్ణంగా మరొకసారి బాలు కాయితీ గారికి ఇది నిర్దాక్షిణ్యమైనటువంటి చర్య. ఆయన సతీమణి, ఈయన భారత పౌరుడిగా ప్రతిష్టాత్మకమైనటువంటి నాలుగు పిల్లర్లలో ఒక పిల్లర్ అయినటువంటి మీడియాని ఆయన గొంతును నొక్కుకోకుండా ఎంతో మంది దీనజనులకి ఆయన గొంతును మద్దతుగా ప్రకటిస్తూ ముందుకు పోతున్న సమయంలో ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని తను కష్టపడి చదువుకొని ఉద్యోగాన్ని సంపాదించుకొని తన కుటుంబాన్ని తను పోషించుకుంటూ సక్రమంగా సాగుతున్నటువంటి సంసారంలో మీరు ఏలు పెట్టిన కొరగా గుర్తుపెట్టుకొని ఒక ఆడ కూతురు ఉసిరి ఎప్పుడు కూడా మంచిది కాదన్నటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఆమె కన్నీళ్లు పెట్టుకోవడానికి కారణమైంది ఈ రోజు మీరు. అందుకే చెప్పిన సిరిసిల్ల అనేది రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కు ఉరిసిల్లగా మారబోతుంది. ఈ విషయాన్ని రాసి పెట్టుకోండి నేను చెప్తా ఉన్నా. మీ అడవిని, మీ అక్రమమైనటువంటి ప్రభుత్వాన్ని నిలువున కాల్చబోయేది బాలు కాయితీ అనేటువంటి ఒక అగ్గిపుల్ల అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ మరి నా మిత్రుడు సహోదరుడు మా మిట్టపల్లి సురేందర్ గారు ప్రకటించినట్టు మేమందరం కూడా ఏదో ఊరికే వేరే వేరే సంఘాలలో నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాదు. మా తెలంగాణ ప్రజా వేదిక నుంచి బాలు కాయితీ గారితో మొదలైన ఈ ఉద్యమం తెలంగాణలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి అన్యాయం జరిగినా మేమందరం కూడా ఇండివిజువల్ గా ఒక్కొక్క శక్తిగా ఉన్నటువంటి మేము ఈ రోజు ఆ ప్రజల కోసమే తెలంగాణ ఒక వేదికగా మారి మా శక్తినంతా కూడా మూటగట్టి ఒక వ్యక్తి పాట పాడేవాడు, ఒక వ్యక్తి ప్రశ్నించేవాడు, ఒక మాట ఒక వ్యక్తి పాట మా మాట్లాడేవాడు, రాసేవాడు, మేమందరం ఏకమైతే ఆ రోజు తెలంగాణను సాధించుకోవడంలో ఎట్లాగైతే మనం అందరం ఉమ్మడి శక్తిగా కలిసి పనిచేశామో ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకాలను తిప్పికొట్టడం కోసం తెలంగాణ రాష్ట్ర వేదిక ఆధ్వర్యంలో మనం అందరం కూడా ఏకం కావాలని పిలుపునిస్తూ మరి రాబోయే నెల రోజులలో కార్యాచరణను ప్రకటిస్తున్నటువంటి ప్రకటించబోతున్నటువంటి దాంట్లో నేను కూడా భాగస్వామి అయినందుకు మనస్ఫూర్తిగా ఆ అభినందనలు మా టీంకు తెలియజేస్తూ బాలు కాయితీ గారికి మేమందరం కూడా సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం. ఈయన మళ్ళీ చెప్తా ఉన్నా కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతమైనటువంటి వ్యక్తి. ఇందాక హైకోర్టు అడ్వకేట్ అనిల్ గారు మాట్లాడుతూ చెప్పి ఆదిలాబాద్లో ఉన్నటువంటి నేను ఇక్కడ దాకా రావడానికి గల కారణం ఏంటంటే న్యాయాన్ని బతికించడం కోసం అనే విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ దాకా వచ్చి ఆయనకు మద్దతుగా ఉన్నామనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నాయి. It is start from Sircilla, I don't know where it's end. బాబు నీకు కానీ ఇంకో విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పాల్సి మర్చిపోయాను, సారీ. మరి నా జాతి బిడ్డలు దయచేసి ఎవరేమనుకోవద్దు, అంటే ఇక్కడ జరిగినటువంటి దాన్ని చెప్తా ఉన్నా. మనము బలహీనులమనే విషయం రాష్ట్రం ముందర ఆల్రెడీ ప్రకటించబడ్డది. మళ్ళీ మళ్ళీ మనం రాష్ట్రంలోనే కాదు జిల్లాలలో మండలాల్లో కూడా బలహీనమని చెప్పి స్వచితి పేర్చుకోకండి అని చెప్తా ఉన్నా. స్వచితి పేర్చుకున్న వాళ్ళందరికీ కూడా నిండు హృదయంతో శ్రద్ధాంజలి ప్రకటిస్తా ఉన్నా. ఒక కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని కాదని విశ్వం దాకా ప్రయాణం చేసినటువంటి ఒక వ్యక్తిని ఎదగనిద్దాం. మన మనలో పుట్టినటువంటి ఒక బిడ్డని మనకు వీలైతే చేతులిచ్చి పైకి సాగనంపుదాం, ముందు ముందుకు సాగనంపుదాం తప్ప కిందికి లాగే ప్రయత్నం చేయొద్దు. కక్కినటువంటి కూడిన కుక్క మళ్ళీ ఎప్పుడు ముట్టదనే విషయాన్ని తెలియజేస్తూ ఇంత ఘాటుగా నేను మాత్రమే మాట్లాడతా, నేను మాత్రమే మాట్లాడను కాబట్టి చెప్తా ఉన్నా. మీ అందరికీ హృదయపూర్వకంగా శ్రద్ధాంజలి. ఎక్కడికి చేరాలో ఎవరికి చేరాలో వాళ్ళకు చేరుతుంది. Thank you very much. మీ అందరికీ మరొకసారి హృదయాభివందనం.